హాయ్, ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చాను, టూర్లో ఉన్నాను. అందుకని ఇప్పుడు చిన్న వీడియో ఒకటి గుర్తొచ్చి చెప్తున్నాను నేను. ఏం లేదండి, మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని సక్సెస్ అయినప్పుడు ఆ సక్సెస్ మాట్లాడుతుంది ఆ పని. అంతేగాని మనం పని చేస్తున్నాం, నలుగురు నేర్చుకున్నాం, ఊరికే డబ్బా నా పని పక్క, నా పని డప్ప, నా పని డప్ప అని డప్పా కొడితే కాదు ఆ పని. ఏదైనా కూడా ఆ పని సక్సెస్ అవ్వాలా. సక్సెస్ అయిన తర్వాత ఆ సక్సెస్ అందరి నోళ్ళు మూయిస్తుంది. అది విజయం అంటే. అంతేగాని ఊరికే నేను పని చేసేస్తున్నాను, నా పని అయిపోతుంది, నాకన్నా పనులు చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఆ లెక్కెత్తుకుంటే ప్రతిదీ కింద నుంచి పైదాకా అన్నీ చేసేసి తూ అని వదిలేసి హాయిగా వ్యవసాయం, రియల్ ఎస్టేటు ఈ రెండు మాత్రమే చూసుకుంటున్నాను నేను. సో ప్రవృత్తిగా టైంపాస్ కోసం పిచ్చి పిచ్చి పనులు సరదాగా వేషాలు లాంటివి వేస్తుంటాం, కానీ అదే నా ప్రవృత్తి కాదు. అదే ఎవరైనా మనకు ఒకరు నచ్చలేదనుకో దూరం నుంచి చూస్తాం మనం. ఎందుకంటే వాళ్ళంటే మనకు అసహ్యం. వాళ్ళంతసేపు మనల్ని వాడుకొని మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వ్యక్తులే తప్ప మనకి ఉపయోగపడే వ్యక్తులు కాదు కదా. అందుకని మనం దూరం నుంచి చూస్తుంటాం వాళ్ళని. అంటే చూడాలి కాబట్టి మనం పోయాం కాబట్టి అక్కడికి. అసలు పోకుంటే ఏ గొడవ ఉండదు. కానీ పోకుండా ఉంటే అలిగే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి ఆ పోయేసి దూరంగా ఒక మూల కూర్చొని చూస్తే చూసాంలే అనేసి, అది కూడా ఆ దూరంగా కూర్చొని చూసాడు మేమంటే భయం అనుకుంటే ఎట్టా, మీరంటే అసహ్యం అనుకోవచ్చుగా దానికే. కాబట్టి మనం ఒక పని చేసామంటే ఆ పనిలో సక్సెస్, ఆ సక్సెస్ మాట్లాడి అందరినీ నోళ్ళు మూయించాల, అది విజయం అంటే. నేను కూడా చాలా పనులు చేశాను, కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని సక్సెస్ కాల, కొన్ని మీడియంగా వెళ్ళాయి పోతుంటాయి. మనం దానికే మిడిసి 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 పడితే అట్టా డబ్బా డ్యాన్స్ వేసిందంటే డబ్బా డ్యాన్స్ వేసింది చాలామంది మెగాస్టార్ లాంటి వాళ్ళు, అంబానీ లాంటి వాళ్ళు, టాటాలు, వీళ్ళు కాలర్లు ఎగరలేయాల, వాళ్ళు ఎగరలేకుండా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ఒకళ్ళు సక్సెస్ వచ్చింది, smile, <laughs> thank you for your cooperation అంటారు అందరినీ. అంతేగాని మిడిసి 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 నేల మిఠా నిలవకుండా ఏ డబ్బా అదృసు కదా అంటారు. ఏందదే, చాలామందిని చూసింది ప్రపంచం మళ్ళీ అంటోళ్ళని. కాబట్టి మనం ఎదగాలి, మన భవిష్యత్తు బాగుండాలి, బ్రైట్గా ఉండాలి అనుకుంటే మనం వినయ విధేయతలతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి. ఎదుటి వ్యక్తి ఎవరు అని గమనించాలి. లేదు నువ్వు గొప్పని ఫీల్ అవుతున్నావు అనుకో, నీ గొప్పతనం నీలో పెట్టుకొని నీ పనులు గొప్పగా చేసి చూపించాలి. అంతేగాని అనకూడదు. ఇలాంటి మేము కూడా చాలా చేసి చూపిస్తాం, వీర భయంకర యమ వీరమా అన్నట్టుగా. కాబట్టి ఒక పొలిటికల్ లీడర్ ఈ మధ్య మిడిసి మిడిసి పడ్డాడు ఆ విషయంలో. కాబట్టి అది చూసి చేయాలనిపించింది, ఇది చేసేస్తున్నా. మన లాంటి వాళ్ళు చాలామందిని చూసింది ఈ ప్రపంచం, ఈ ఇండస్ట్రీలు ఇలాంటి. కాబట్టి ఓ మాదిరిగా ముందుకెళితే సుఖంగా హాయిగా ఉంటుంది. లేదంటే ఎప్పుడు ఇచ్చింగే గీరో గీరు గీరుకుంటా ఉండాలి జీవితాంతం. ఓకేనా? సో దీన్ని బట్టి మనకు తెలిసిందంటే వినయ విధేయతలు ముఖ్యం ప్రతి ఒక్కరికి. చెప్పుడు మాటలు చెప్పకుండా నైస్గా బతకడం, మన పని ఏదో మనం చేసుకుంటా వెళ్ళడం. మనల్ని నమ్మి ఎవడన్నా పెట్టుబడి పెడితే వాళ్ళకి రూపాయి ఆదాయం వచ్చేలా చూసి మనం ఎదగడం, అంతేగాని వాడిని నాశనం చేసి మనం బతకాలనుకోవడం కాదు. అలా బతికితే ఆ ఉసురు తగులుతుంది, నాశనం అయిపోతాం. తర్వాత మనల్ని నమ్మి పెట్టుబడి పెట్టినోడే మనకు దేవుడు, వాడి బాగు చూడాలా, అది ముఖ్యం. మన రూపాయి బాగుంది అనుకుంటే కాదు, వాడి రూపాయి నువ్వు నాశనం చేస్తే అంతకు 100 రెట్లు రూపాయలు మీ నాశనం అయిపోతాయి. అది ఈ ప్రపంచం. ఓకే, నైస్. ఈ సూక్తిని గుర్తుపెట్టుకొని బ్రతకాలి అని కోరుకుంటున్నాను అందరినీ.